తెలుగు రాష్ట్రాల్లో వరుస ప్రమాదాలకు అనేక కారణాలు కనబడుతున్నాయి. ఒకసారి నల్గొండ వెళ్దాం. నల్గొండలో ఉన్నటువంటి మా ప్రతినిధి వెంకటరెడ్డి మరింత సమాచారం అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, పూర్తి స్థాయిలో ప్రమాదాలు మాత్రం అధిక నిర్లక్ష్యం, స్పీడ్ కానివ్వండి, అదేవిధంగా రహదారుల మరమ్మతులు, ఇలా అనేక అంశాలు మాత్రం కనబడుతున్నాయి. ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, అప్డేట్స్ ఏంటి?
సిరాజ్, ఇక నల్గొండ జిల్లాలో కూడా రాత్రి జరిగినటువంటి ఒక బస్సు ప్రమాదానికి సంబంధించి నలుగురు రైతులు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్సనైతే పొందుతున్నారు. ప్రస్తుతం ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి బస్సు ప్రమాదాలను పరిశీలిస్తే 4 చోట్ల కూడా ప్రమాదాలు అయినట్టుగా ఇప్పటికీ అధికారులు గుర్తించారు. ఇక ప్రమాదాలకు ముఖ్యమైన కారణాలను పరిశీలిస్తే కనుక ఖచ్చితంగా అధిక వేగంతో వెళ్తున్నటువంటి వాహనాలు మొదటగా ఈ ప్రమాదానికి ప్రధాన కారణంగా అయితే తెలుస్తుంది. రెండోది, ఇక జిల్లాల వ్యాప్తంగా కూడా రోడ్డు రవాణా సంస్థకు సంబంధించినటువంటి పాత బస్సులన్నీ కూడా హై స్పీడ్ వేగంతో వెళ్లడం, మద్యం సేవించి వెళ్లడం, ఇక రోడ్లపై ఎక్కడ కూడా సరైన లైటింగ్ లేకుండా గుంతలు పడి ఉండడం కూడా కారణంగా అధికారులు అయితే చెప్తున్నారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా ఓవర్లోడ్ తో ఇక హ్యూమన్ ట్రాన్స్పోర్ట్ కు సంబంధించి కూడా ఆర్టీసీ ఫ్రీ బస్సు నేపథ్యంలోనే ఎక్కువగా అయితే ఒక్కొక్క బస్సులో 60 నుంచి 70 మంది వరకు తీసుకెళ్తున్న నేపథ్యంలోనే బస్సు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇక ఇటు ప్రైవేటు అదేవిధంగా ప్రభుత్వ బస్సుల్లో ఎలా ప్రయాణించాలన్నా సరే ప్రాణాలతో తిరిగి ఇంటికి వెళ్తారా లేదా అనే కోణంలో కూడా కొంత సంశయం అయితే ఇక ప్రజల్లో నెలకొనే పరిస్థితి నెలకొంది. వరుస ప్రమాదాలతో ఇక Telangana లో 21 మంది చనిపోయిన ఘటన మర్చిపోకముందే రాత్రి 3 చోట్ల ఇటు ప్రైవేటు అదేవిధంగా ప్రభుత్వ ఆర్టీసీ బస్సులకు సంబంధించిన ప్రమాదాలు కూడా ఇటు కలవర పెడుతున్న పరిస్థితి అయితే Telangana లో నెలకొంది. నల్గొండ జిల్లాలో 2 చోట్ల వేములపల్లి మండలం బుగ్గబాయిగూడెం వద్ద ఒక ట్రావెల్ బస్సు ట్రాక్టర్ ఢీకొట్టిన ఘటనలో నలుగురు రైతులు ఇంకా ఆసుపత్రిలో చికిత్స అయితే పొందుతున్నారు. వారిలో ఒకరి పరిస్థితి విషమంగా కూడా ఉంది. మరొక చోట మిర్యాలగూడ ప్రాంతంలో తెల్లవారుజామున మరొక ట్రావెల్ బస్ కూడా ఇంకా మరొక ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టిన విషయంలో ఇద్దరు చనిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇలా రోజుకు ఆర్టీసీ అదేవిధంగా ప్రైవేట్ ట్రావెల్ బస్సులతో ప్రమాదాలు అయితే ప్రతిరోజు నిత్యకృత్యమైనప్పటికీ కూడా రోడ్ ట్రాన్స్పోర్ట్ అదేవిధంగా ఆర్టీఏ కమిషనర్లు ఎవరు కూడా దీనిపై దృష్టి సారించట్లేదని అపవాదన అయితే మూటగట్టుకుంటున్న పరిస్థితి Telangana జిల్లాలో నెలకొంది. Siraj.
Right Venkatareddy, thank you.